పునరుద్ధరించి ఎచ్చెర్ల నియోజకవర్గానికి సాగునీరు అందిస్తారని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా మాకు బుడుమూరు పెద్ద చెరువని మా ఎచ్చెర్ల నియోజకవర్గంలో మూడు వందల ఎకరాల చెరువు ఉంది అధ్యక్ష. ఆ చెరువుని మినీ రిజర్వాయర్గా చేయమని నాకన్నా ముందు శాసనసభ్యులందరూ, నాకన్నా పెద్దవారందరూ, కళా వెంకట్రావు గారు కానీ, ఆ ముందు మన మురళీమోహన్ గారు కానీ, ప్రతిభాభారతి గారు కానీ, పెద్దలందరూ కూడా కోరారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సమయంలోనైనా దాన్ని మనం బుడుమూరు పెద్ద చెరువుని మినీ రిజర్వాయర్గా చేయమని మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. మన ముఖ్యమంత్రి గారు స్వయంగా దానికి శంకు శంకుస్థాపన చేయాలనేది మా కోరిక అధ్యక్ష. అధ్యక్ష, దేశంలో అత్యధిక తీర ప్రాంతం గల ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్, అంటే గుజరాత్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష ఎక్కువ తీర ప్రాంతం గల. దీంట్లో మత్స్యకారులు వేట నిషేధిత సమయంలో చాలామంది మత్స్యకారులు ఉన్నారు అధ్యక్ష. మత్స్యకారులు వేట నిషేధ సమయంలో ఇదివరకు పదివేలు ఇస్తే ఇప్పుడు వేట నిషేధిత మనం పది ఇరవై వేలకు పెంచి వారికి అండగా నిలిచాం అధ్యక్ష. అధ్యక్ష, ఇదివరకు మత్స్యకారులకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే సబ్సిడీలు వలలు వలలకు కానీ, వాళ్ళ బోట్లకు కానీ, ఇంజిన్లకు కానీ వారికి ఇచ్చే సబ్సిడీలన్నీ కూడా మనం జగన్మోహన్ రెడ్డి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వక, సబ్సిడీ లేక మత్స్యకారులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు గురయ్యారు అధ్యక్ష. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వారికి సబ్సిడీ ఇచ్చి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అధ్యక్ష, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా రాష్ట్రంలో నిర్మాణం అవుతున్న అనేక ఫిషింగ్ హార్బర్ల అధ్యక్ష అధ్యక్ష ఫిషింగ్ హార్బర్ల అధ్యక్ష, ఈ గత ప్రభుత్వంలోనే మన కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టులు ఇచ్చినప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీటిని నిర్లక్ష్యం చేయడం వలన మత్స్యకారులకు తీవ్ర అన్యాయం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మనం ఈ బడ్జెట్ ద్వారా మనం కూడా మ్యాచింగ్ గ్రాంట్ అరేంజ్ చేసి మనం ఆగిపోయిన ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని, మత్స్యకారులకు అండగా నిలబడాలని కోరుతూ, అదే అధ్యక్ష ఎచ్చెర్ల నియోజకవర్గంలో కూడా ఒక ఫిషింగ్ హార్బర్ ఎచ్చెర్లలో బుడగట్లపాలెంలో కూడా ఓ ఫిషింగ్ హార్బర్కి శంకుస్థాపన చేశారు అధ్యక్ష. కానీ ఇప్పటికీ కూడా పనులు ప్రారంభం కాలేదు అధ్యక్ష. రెండు వందల ఎనభై కోట్లతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాల్సి ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ మధ్య మాకు తెలిసింది ఏంటంటే ఆ ప్రాజెక్టుని కొంత శాతం కుదిస్తున్నారని కొన్ని విషయాలు తెలిసాయి అధ్యక్ష. అటువంటి జరగకుండా పూర్తిగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలతో అవసరమైతే ఇంకా బడ్జెట్ పెంచి ఆ తీర ప్రాంతమైనటువంటి మా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులకి ఇది మన ఆంధ్రప్రదేశ్ మన ఎన్డీఏ ప్రభుత్వం ఒక బహుమతిగా ఇవ్వాలని, మన సమయంలో ఇది పూర్తి చేసి త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం నౌకా నిర్మాణాన్ని ఒక పరిశ్రమగా గుర్తించి మొన్న కేంద్ర బడ్జెట్లో సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నౌకా నిర్మాణానికి పెట్టారు అధ్యక్ష. మనది తీర ప్రాంతం ఎక్కువగా ఉంది. శతాబ్దాల తరబడి కూడా మన ఆంధ్రప్రదేశ్ నౌకా నిర్మాణంలో అనుభవం గల ప్రాంతం అధ్యక్ష. మన ప్రభుత్వం కూడా ఈ ఈ కేంద్ర ప్రభుత్వ తాలూకా బడ్జెట్లో మనం కూడా వాటి శాతాన్ని మనం తెచ్చుకొని మన ఆంధ్రప్రదేశ్ కూడా అధ్యక్ష రెండు నిమిషాలు మన ఆంధ్రప్రదేశ్లో కూడా నౌకా నిర్మాణాన్ని చేపడితే లక్షలాది మందికి ఉపాధులు వస్తాయి అధ్యక్ష. మత్స్యకారులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష.
అధ్యక్ష, సంపద పెంచాలంటే పంచాలంటే సంపద పెంచాలి అనే పదానికి నిర్వచనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఇందాక మన కాలువ శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు అధ్యక్ష, ఎప్పుడు ఆర్థిక సంక్షోభం ఉంటుందో అప్పుడే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు అధ్యక్ష. అటువంటి ఆర్థిక సంక్షోభాన్ని కూడా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అభివృద్ధి దిశగా పయనించే నాయకత్వం మనకు ఉంది అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి ఎంత విధ్వంసం చేసినా ప్రజలందరూ ఈరోజు గుర్తించి మనకు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ఆ చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వాన్ని చూసి ఇచ్చారు అధ్యక్ష, నరేంద్ర మోడీ గారిని చూసి ఇచ్చారు అధ్యక్ష, పవన్ కళ్యాణ్ గారిని చూసి ఇచ్చారు అధ్యక్ష. మనం వారి నాయకత్వంలో మనందరం కూడా మన నియోజకవర్గాల్లో ప్రజలకి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక మోడల్ నియో మన బడ్జెట్ ద్వారా ఒక మోడల్ రాష్ట్రంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ అధ్యక్ష, మనం మన మన నాయకులు చెప్తున్నారు అధ్యక్ష, అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ రంగాలతో పాటు ప్రైవేటు రంగాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లాలని. అదే ప్రైవేటు రంగాన్ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో అధ్యక్ష ఒక ఉదాహరణ చెప్తున్నాను అధ్యక్ష. మా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఒక పదుల్లో ఉన్నాయి అధ్యక్ష, పదుల్లో ఉన్నాయి అధ్యక్ష. కానీ వాళ్ళు ఇస్తున్నటువంటి కాలుష్యం, వాయు కాలుష్యం కానివ్వండి, నీటి కాలుష్యం కానివ్వండి, గ్రౌండ్ వాటర్ ఒక్క చుక్క నీరు తాగలేము అధ్యక్ష. మా తీర ప్రాంతంలో వాళ్ళు ఆ కాలుష్యాన్ని పంపు పైపుల ద్వారా సముద్రంలో వదిలిపెడతారు అధ్యక్ష. వాటి వలన అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు కూడా వేటకెళ్ళలేని పరిస్థితి అధ్యక్ష. మేము ఇంత సాక్రిఫైస్ చేస్తూ కూడా వాళ్ళని మనం సహకరిస్తున్నాం అధ్యక్ష. వాళ్ళకి ఏం కావాలంటే అది చేయడానికి సహకరిస్తున్నాం, ఎందుకంటే ఉపాధి కావాలి అధ్యక్ష, ఉపాధి కోసం. కానీ వాళ్ళు అత్యంత దారుణంగా మాకు లోకల్ వారికి, లోకల్గా ఉన్నటువంటి వీళ్ళెవరికీ కూడా ఉపాధి లేకుండా ఎక్కడో దూర ప్రాంతాల నుంచి ఉపాధి తెచ్చుకొని, అవసరమైతే బీహార్ నుంచి కూడా వర్కర్లను తెచ్చుకొని చేపించుకుంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను, దీని మీద మనం చొరవ చూపి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కాలుష్యం బారిన పడి మేము ఇంత సాక్రిఫైస్ చేస్తున్నటువంటి మా ప్రజలకి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు ఇప్పించవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష పిల్లలు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ అయిపోయింది అధ్యక్ష. మధ్యతరగతి పరిశ్రమ మధ్యతరగతి ప్రజలు కానీ, పరిశ్రమలు కానీ, మౌలిక మౌలిక వసతులు కానీ, ఇలా అన్ని రంగాల ప్రజల అభివృద్ధికి సంక్షేమానికి చక్కటి వే బాట వేస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సాధించాలనే నరేంద్ర మోడీ గారి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి లక్ష్యానికి అనుగుణంగా రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలనే మన నాయకుల లక్ష్యాన్ని జోడించుకుంటూ ఈరోజు మనందరి మన నాయకత్వం నరేంద్ర చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తూ మనకి మనకి మన ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి బాటలో నడిపించుకుందామని తెలియజేసుకుంటూ అధ్యక్ష, నాకు ఈ బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం మీరు కల్పించారు. ఈ సమావేశ ఈ ఆలికి ఈ శాసనసభకు పంపించిన నా ఎచ్చెర్ల ప్రజానీకానికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, మీకు నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష.
ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి రేపు మంగళవారం ఫోర్త్ మార్చ్ ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.